ధ్యాన జగత్ కి, శాకార జగత్ కి, pyramid జగత్ కి, బ్రహ్మర్షి పితామహ Patriji కి, ధ్యాన మహాయాగానికి. ఓకే మాస్టర్స్, ఈరోజు మనం విజయనగరంలో సిరియన్ pyramid ధ్యాన కేంద్రంలో ఉన్నాం. నిర్వాహకులు మరి కృష్ణారెడ్డి సార్ గారు, మరి అందరికీ ఒకసారి గట్టిగా ధన్యవాదాలు తెలుపుకుందాం గట్టిగా. ఓకే, మరి pyramid మాస్టర్స్ ఎక్కడ ఉంటే అక్కడ ఆనందం ఉంటుంది. సో Patriji గారు మనకి ఈ ఆనందాన్ని ఎలా ఇచ్చారు అంటే ధ్యానంతో ఇచ్చారు. ఆయన అందరికీ ధ్యానాన్ని పంచమని చెప్పారు. ఆయన ప్రతి సంవత్సరం పిరమిడ్స్కి వస్తూ అందరితో మాట్లాడుతూ అందరినీ చైతన్యపరుస్తూ మరి కొత్త కొత్త పిరమిడ్స్ అవడానికి, కొత్త వారిని ధ్యానం తేవడానికి అందరినీ చైతన్యపరిచేవారు. ఆ విధంగా చేయబట్టే మనకి ఈరోజు లక్షలాది మంది ధ్యానులు తయారయ్యారు, వేలాది పిరమిడ్లు మనకు వచ్చాయి. సో కాబట్టి ఈరోజు అదే స్ఫూర్తి మరి Patriji గారు మనకు మన హృదయాల్లో నిండి ఉన్నారు. సో ఆ ఆనందాన్ని మరి బయటికి తేవడానికే ఈ చైతన్య జ్యోతి మనందరికీ దగ్గరికి తీసుకొస్తూ అందరినీ ఈ యొక్క ధ్యాన మహాయాగానికి ఆహ్వానం పలుకుతూ వస్తుంది.
సో అది చూడంగానే మరి పత్రి గారు ఒకసారి మనం అంతా రీఛార్జ్ అవుతాం. సో గురువు గారు వచ్చినప్పుడు ఎలాగైతే రీఛార్జ్ అవుతామో మనమే రీఛార్జ్ అవుతాం. సో నా స్వరూపంతో మనం రీఛార్జ్ అవుతాం. సో కాబట్టి మనకు స్వయం శక్తి ఉంది. స్టార్ మాదిరి మీరు పెట్టే స్టార్కి స్వయం శక్తి ఎలాగైతే ఉందో మనకు కూడా స్వయం శక్తి అలాగే ఉంది. అయితే ఆ జ్యోతి చైతన్యం అనేది మనకి గురువుని మళ్ళీ మతుకు చేస్తుంది కాబట్టి మళ్ళీ మనం ఇంత శక్తివంతులం అవుతున్నాం. అదేవిధంగా నవంబర్ పదకొండు నుంచి మరి ఇరవై ఒకటి దాకా, డిసెంబర్ ఇరవై ఒకటి దాకా మరి ఉభయ రాష్ట్రాలు, తెలుగు రాష్ట్రాలు అంటే ఏపీ తెలంగాణలో జిల్లా జిల్లాలు పర్యటన చేసి తిరిగి ఇరవై ఒకటి తారీఖు ధ్యాన మహాచక్రం రోజు మళ్ళీ చేతన్ జ్యోతి మిమ్మల్ని అందరినీ పిలిచి అక్కడికి మీరు వచ్చిన తర్వాత మళ్ళీ వచ్చి మళ్ళీ అక్కడ ఆహ్వానం అందుకుంటుంది. సో అయితే మనకి Patriji గారు ఏం సూచించారు? ప్రతిరోజు మనం dhyanam చేస్తాం. ఆయన మనకిచ్చిన సూచన, ఆయన టార్గెట్స్, ఆయన ప్రణాళిక మనకి ధ్యాన జగత్, శాకాహార జగత్, pyramid జగత్, ఈ మూడే మనకి ఆయన చెప్పారు. ఈ మూడిట్లోనే మనకి ఆరోగ్యాన్ని, ఆనందాన్ని, సౌభాగ్యాన్ని అంతా నింపేశారు. అన్నీ ఈ మూడిలోనే దాగి ఉన్నాయి. వెరీ సింపుల్గా దాగి ఉన్నాయి. వెరీ సింపుల్గా మనకి జ్ఞానాన్ని, ఈ యొక్క ధ్యానాన్ని ఇచ్చినటువంటి గురువు గారు మహోత్తరమైనటువంటి కార్యక్రమం. ఈ నాకు తెలిసి ఇక ఎవరు ఇంత సులభంగా జ్ఞానాన్ని అందియలేదు, ఇంత సులభంగా ఎవరు సూచించలేదు. ఏం చెయ్యాలో ఎవరు చెప్పరు, కానీ ఏం చెయ్యాలో చెప్తాడు, తర్వాత ఏం కావాలో కూడా చెప్తున్నాడు. మీరెంత భగవంతులే అనేటువంటి విషయాన్ని మరి ఆయన ఓపెన్గా అందరికీ చెప్పిన విషయం మనందరికీ తెలిసిన విషయమే. సో సత్యాన్ని నిర్భయంగా చెప్పగలిగింది Patriji గారు. శాకాహారాన్ని కూడా జనాల్లోకి తీసుకొచ్చి నిర్భయంగా మీరు మాంసం తినకూడదు అన్న విషయాన్ని మనందరి చేత చెప్పించిన వ్యక్తి బ్రహ్మర్షి పితామహ Patriji గారు. మరి ఆయన సూచన, ఆయన ఏదైతే ముప్పై సంవత్సరాలు దాదాపు పంతొమ్మిది వందల తొంభై సంవత్సరంలో కర్నూలులో కర్నూలు pyramid స్పిరిచువల్ సొసైటీ ఒక ఒక ఎనిమిది మంది పది మందితో స్టార్ట్ చేసినటువంటి ఆ సొసైటీ ఈరోజు లక్షలాది మంది ధ్యానులు, వేలాది పిరమిడ్లు వచ్చాయి. ముప్పై ఐదు సంవత్సరాలు నిర్ నిరవధికంగా ఆయన చేసిన కృషి ఈరోజు మనకి ఇలాంటి పిరమిడ్స్, మనమంతా ఇలాంటి ఆనందాన్ని పొందుతున్నాం. సో ఆయన ఇంకా నిష్క్రమించి రెస్పాన్సిబిలిటీ మన భుజస్కంధాలపైన వేశారు. ఇప్పుడు అందరూ పత్రిజీలే. ఒక్క Patriji లక్షలాది పత్రిజీల్ని తయారు చేశారు. సో మనం మనం ఏది ఎక్కువ కాదు, ఒక మనిషి ఏదైతే చేస్తాడో అది అందరూ చేయగలరని చాటి చెప్పిన వ్యక్తి బ్రహ్మర్షి పితామహ Patriji. కాబట్టి మనలో అంత శక్తి ఉందనే విషయం మహిళలు, వంటలు చేసే మహిళల్ని కూడా ఈరోజు బయట తీసుకొచ్చి ఆయన లోక కళ్యాణం కోసం వినియోగిస్తున్నాడంటే ఇంత మహత్తరమైన కార్యక్రమం. pyramid సొసైటీ వచ్చిన తర్వాతనే మహిళలకి అంత చైతన్యం వచ్చింది.
సో ఇక నేటి తరం మనమంతా కూడా రాబోయే తరాలకి ఇవే కానుకలు, మన రాబోయే తరాలకి ఇవి అందించాలి అంటే ఈ కార్యక్రమాలు జరుగుతూనే ఉండాలి. వీటికి మూలము ధ్యాన యజ్ఞము. Patriji గారు ముప్పై సంవత్సరాలు ఏం చేశారు? యజ్ఞాలు చేశారు. ప్రతి సంవత్సరము చివరి నెలలో ఆయన యజ్ఞాలు నిర్వహిస్తూ వచ్చారు ముప్పై సంవత్సరాలు. మరి యాభై మంది, వంద మంది, పదుల సంఖ్య నుంచి వందల సంఖ్యలోకి, వందల సంఖ్యల నుంచి వేల సంఖ్యలోకి, వేల సంఖ్యల నుంచి లక్షల సంఖ్యలోకి ప్రపంచవ్యాప్తంగా ఈరోజు ధ్యాన యజ్ఞం జరుగుతూ ఉంది. ఒక్క ధ్యాన యజ్ఞమే కాదు, ప్రతి నెల ఏదో ఒక చోట ధ్యాన యజ్ఞాలు జరుగుతూనే ఉన్నాయి. ఏదో ఒక చోట ప్రతి నెల జరుగుతూ ఉన్నాయి. ఇది ఇంకా ఆరని మంటగా మనకి తయారైపోయింది. కాబట్టి దీన్ని ఇంకింత ముందుకు తీసుకెళ్ళాలి, ఇంకింత మహోత్తరంగా జరగాలి ఈ యొక్క ఈ యొక్క ధ్యాన యజ్ఞము. సో యజ్ఞం అంటే ఏంటి? పరోపకారం. సో మనం ఎప్పుడైతే ఆశించకుండా, ఫలితాన్ని ఆశించకుండా పరులకు ఉపకారం చేస్తామో దాన్ని యజ్ఞం అంటాం. సో ఫలాపేక్ష లేకుండా చేసేటువంటి కర్మ, దాని పేరు యజ్ఞం. అలాంటి యజ్ఞాలు దండిగున్నాయి. దాంట్లో మహోత్తరమైనది ధ్యాన యజ్ఞం. ఈరోజు చూస్తున్నాం ప్రపంచంలో ఎక్కడ చూసినా హింస తాండవం ఆడుతుంది. వరదలు చూడండి, ఎంత ఊర్లకు ఊర్లు, దేశాలు దేశాలు కొట్టుకపోతున్నాయి, మన కళ్ళు కొట్టుకుపోతున్నాయి. తర్వాత యుద్ధాలు, ఆరని మంటలు, ఇవన్నిటికీ మరి శాంతించాలి, భూమి శాంతించాలి, ప్రకృతి శాంతించాలంటే ఉన్న ఏకైక మార్గం ధ్యాన మహాయజ్ఞం. ఇది యజ్ఞంతోనే స్టార్ట్ అవుతుంది. సో కాబట్టి మనం ప్రతి సంవత్సరం Patriji ఇచ్చినట్టు ఆనవాయితీ, ఆయన చేసినటువంటి యజ్ఞాల్ని మరి చివరి సంవత్సరంలో, సంవత్సరం చివరిలో డిసెంబర్ ఇరవై ఒకటి నుంచి ముప్పై ఒకటి దాకా మహద్భుతంగా అక్కడ ధ్యాన మహోత్సవాలు జరుపుకుంటాం. డైలీ ఐదు గంటలు dhyanam. మరి ఆ పదకొండు రోజులు అంత శక్తిని తీసుకొని సంవత్సరానికి కావాల్సిన శక్తి ఐదు గంటలు ప్రతిరోజు ఆ పదకొండు రోజులు చేస్తే మళ్ళా అంత శక్తిని తీసుకొని మనము ఇక్కడికి వచ్చేస్తే ఇక్కడ మళ్ళీ పనులు చేసుకుంటాం. సో ఎంతో మందిని మనం అక్కడ ధ్యానులుగా, యోగులుగా మారుతారు. సో మనం చేసిన పని ఏంటంటే ఆ యజ్ఞం యొక్క విశిష్టతను, మనము పొందిన అనుభవాన్ని పక్క వాళ్ళకి చెప్పాలి. Patriji చేసిన పని అదే, అందరి రండి అని చెప్పారు. ఆయన ప్రతి ప్రతి సెంటర్కి వస్తారు, యజ్ఞానికి రండి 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 అని అని పెళ్లికి పిలిచినట్లా అందరినీ పిలుస్తున్నారు. ఇప్పుడు మనం Patriji కాబట్టి, మనం కూడా Patriji కాబట్టి ప్రతి ఇంటికి కొత్త వారి దగ్గరికి వెళ్ళి, మన బంధువుల దగ్గరికి, మన స్నేహితుల దగ్గరికి, మన శ్రేయోభిలాషుల దగ్గరికి వెళ్ళి ప్రతి ఒక్కరూ రావాలి ధ్యానంకి. సో ధ్యానంలో ఉండాలి. ఇది ఆ చోట యజ్ఞం జరుగుతుంది, యజ్ఞంలో మేము ఇలా వెళ్ళాము, మాకు ఇలా జరిగింది, మీరు కూడా రండి అని వాళ్ళకి కొద్దిగా చెప్పి వాళ్ళని బూస్టప్ చేసి పిలుచుకురావాలి. తర్వాత రెండవది, అక్కడ జరిగేటువంటి కార్యక్రమంలో అన్నదానం మనకు తెలుసు. ఆ కార్యక్రమంలో ఉచిత భోజనం, ఉచిత సౌకర్యాలు, ప్ర ధ్యాన అక్కడ ధ్యాస దగ్గర ఉచితం, సరస్వతి ప్రాంగణం ఉచితం, అన్ని చోట్ల ఉచితమే, ఎక్కడ మనం డబ్బులు తీసుకోం. సో ఉచితంగా ఇంత మహోత్తరమైన కార్యక్రమం, ఇంత పెద్ద కార్యక్రమం ప్రపంచంలో జరిగేది Patriji ధ్యాన మహాయాగం మాత్రమే.
సో కాబట్టి అన్ని ఉచితమే. కాబట్టి వాళ్ళు హ్యాపీగా రావచ్చు, ఎవరైనా రావచ్చు, పేదలు, నిరుపేదలు, డబ్బు ఉన్న వాళ్ళు, డబ్బు లేని వాళ్ళు, ముసలి వాళ్ళు, ఎవరైనా అక్కడికి రావడానికి అద్భుతంగా ఉంది. మరి చిన్న పిల్లలు ఉంటే కూడా వాళ్ళు బాల వికాసాలు తెచ్చి వాడు పెట్టేస్తే వాళ్ళు ఆడిపించుకుంటుంటారు, వాళ్ళకి dhyanam నేర్పిస్తారు, వాళ్ళు కూడా మనకి ఇబ్బంది ఉండదు. అంత అంత సౌకర్యాలు ఉన్నటువంటి యజ్ఞం గురించి మీరు బాగా చెప్పాలి అందరికీ. చెప్పడం అలవాటైతే ఇంకా అద్భుతంగా చెప్తారు. సో చెప్పి మీరు ఏం చేయాలి, ఇప్పుడు అక్కడ జరిగేటువంటి అన్నదాన కార్యక్రమంలో అందరినీ భాగస్వాములు చేయాలి. ఎలాగా, ఒక పేజీలో ఇరవై ఇరవై ఒక పుస్తకంలో ఇరవై పేజీలు ఉంటాయి. ఇరవై మందితో మనము అన్నదానం రాపియాలి. ఎప్పుడైతే మీరు ఇరవై మందితో అన్నదానానికి రాపించారనుకోండి, ఆ ఇరవై మందిని మీరు యజ్ఞంలో భాగస్వాములు చేసినట్లు. అంటే మనం లక్షలు కోట్లు ఖర్చు అవుతుంటే అన్ని అన్ని డబ్బులు పెట్టలేం. ఇప్పుడు ఒక పల్లకి వెళ్తుంటుంది, మోసేవాడు మోస్తూ ఉంటాడు, మనం ఒక చేయాలి అలా పెట్టేస్తాం పైన. దాని అర్థం ఏమి? ఊరికి అలా పెడితే మనం కూడా మోసేట్లు లెక్క. అట్లాగే ఒక బుక్ తీసుకుని ఆ ఇరవై మందిని ఆడ కలిపితే మనం కూడా ధ్యాన మహాయజ్ఞంలో భాగస్వాములమే. మీరు బుక్ తీసుకోండి ఫస్ట్, ఎంతమంది చెప్తారని వేరే విషయం, పది మందినా ఇరవై మందినా ఒక్క మందినా. పత్రి గారు చెప్పారు, ఒక పిల్లని కన్నా తల్లే, వంద మంది పిల్లల కన్నా తల్లేనే. మీరు ఒక్కరికి ధ్యానం చెప్పినా తల్లులే, వంద మంది ధ్యానం చెప్పినా తల్లులే. ఏదో తల్లి అయితే కావాలి ఖచ్చితంగా అనేది పత్రిగారి యొక్క ఆశయం. సో ఆ ఆశయాన్ని మీరు తీసుకొని అందరితో ధ్యాన యజ్ఞానికి డబ్బులు ఇప్పిస్తే వాళ్ళు దాంట్లో యోగులకి ధ్యానాలు పెట్టేటువంటి భోజనంలో వాళ్ళు భాగస్వాములు అయితే వాళ్ళు హ్యాపీగా మారి ధ్యానులుగా మారి వాళ్ళ జీవితాలు కూడా హ్యాపీగా ఉంటాయి. అక్కడొచ్చి భోజనం చేసినప్పుడు ఆ భోజనం భోజనం చేసిన వాళ్ళు శాకాహారులుగా మారి వాళ్ళు కూడా హ్యాపీగా ఉంటారు. ఈ రెండు కార్యక్రమాలు మనం ధ్యాన యజ్ఞంలో ఖచ్చితంగా చేయాలి. చేసి మీ అందరూ వస్తూ అందరిని పిలుచుకొని ఆ యజ్ఞంలో అందరూ కూడా లక్షలాది మందిగా తరలి వచ్చి యజ్ఞాన్ని విజయవంతం చేయాలని చెప్పేసి మీ అందరినీ హృదయపూర్వకంగా ఆహ్వానిస్తున్నామండి. Thank you, thank you. మాట్లాడండి సార్, మనకి యజ్ఞం గురించి, జ్యోతి గురించి చెప్పి ఆహ్వానించండి.
ముందుగా బ్రహ్మర్షి పితామహ పత్రిజీకి ఆత్మ ప్రణామాలు, అలాగే ధ్యానులందరికీ కూడా, యావత్ ధ్యాన ప్రపంచాన్ని కూడా ఆత్మ ప్రణామాలు. ఈరో ఈ వచ్చే నెల డిసెంబర్ ఇరవై ఒకటి నుంచి ముప్పై ఒకటి వరకు జరిగే ఈ యజ్ఞంలో ప్రతి ఒక్కళ్ళు కూడా వ్యక్తిగతంగా మనం పాల్గొంటూ, అలాగే సామూహికంగా మన చుట్టుపక్కల ఉన్న బంధువుల్ని, మిత్రులందరినీ కూడా ఈ యజ్ఞంలో పాల్గొని, విశేషంగా భూమి మీద జరుగుతున్న అరుదైన యాగాల్లో ఇది ఒక పత్రిజీ ధ్యాన మహాయాగం ఫోర్ ఇప్పుడు జరగబోతున్న దాంట్లో మనం అందరం పాల్గొని విశేషమైన శక్తిని పొందవలసిందిగా అందరికీ మనవి చేసుకుంటూ ఈ అవకాశాన్ని ఇచ్చిన PMC వారికి అందరికీ కూడా ధన్యవాదాలండి.
మీ పేరు చెప్పండి first. Only one minute, one minute. ధ్యాన మహాయాగం జ్యోతి, నో ఎక్కడికి వెళ్ళదండి ఇంకా.
బ్రహ్మర్షి పితామహ పత్రిజీ గారికి ఆత్మ ప్రణామంతో నా పేరు శ్రీదేవి. అందరూ కూడా ఈ ధ్యాన మహాయాగానికి, యజ్ఞానికి వస్తూ పది మందికి తెలియపరుస్తూ వాళ్ళ కుటుంబాలు వాళ్ళ జీవితాల్ని సరిదిద్దుకోవడానికి, వాళ్ళ ఆత్మజ్యోతి వెలిగించడానికి ఈ చైతన్య దీపికను, ఈ జ్యోతిని ఆహ్వానిస్తున్నాము. అందరూ ఇలాగే ఆహ్వానించాలి, రావాలని కోరుకుంటున్నాం.
నెక్స్ట్ మేడం, ఎవరు మన లేడీస్ ఎవరు మాట్లాడతారా?
తీసుకోండి, తెలుగు మే బోలో.
मेरा नाम अंजना जैन है। ब्रह्मर्षि पितामह Patriji को आत्म प्रणाम। आ, मैं यहाँ पे Patriji महाध्यान यागम के लिए सबको आमंत्रित करना चाहती हूँ। ये ये प्रोग्राम चार साल से चल रहा है, ये चौथा साल है। तो मैं चाहती हूँ कि आप सभी इस ध्यान महायागम में आए और इसका आनंद ले। यहाँ पे जो हम ज्ञान देते हैं, ध्यान करवाते हैं और जो साधना करवाते हैं उसके बारे में सब जाने। जय हो Patriji.
Thank you. ఇంకా మేడం రండి.
ప్రతి ఒక్కరు కూడా ఈ ధ్యాన మహా యజ్ఞానికి, తర్వాత ఈ అన్నదానంలోని అందరం పాల్గొవాలి మరియు పది మందికి అందరం ఇది తెలియచేయాలనేసి నా కోరిక. Thank you.
Madam
Patriji జై జై Patriji. హైదరాబాద్ కట్టాల్లో ఈసారి జరుగుతునేటటువంటి ధ్యాన మహాయాగానికి కదలి రండి, కదలి రండి, కదలి రండి. ఉన్న స్థితి నుంచి ఉన్నత స్థితికి ఎదగాలి అంటే యజ్ఞమే సాధనం, అది ఏ యాగం, అది ఏ యోగం. యోగాన్ని తప్పించుకోవాలంటే యాగం తప్పిపోతుంది, యాగం తప్పిపోతే యజ్ఞంలో పాల్గొలేం. కాబట్టి ఇటువంటి యజ్ఞ సాధన కోసం ఆయన చెప్పింది యజ్ఞధారచి శ్రేష్ఠ తత్త దేవో తరో మంత్ర సయత్ ప్రమాణం కురుతే యోగ యోగస్థ కురు కర్మణి అని భగవద్గీతలో ఇచ్చినటువంటి ఆ భగవాన్ శ్రీకృష్ణ, అక్కడ ఉండేటటువంటి మన Patriji కృష్ణ, అటువంటి కృష్ణుడికి దూరం అవ్వద్దు, మనం దగ్గర అవ్వాలి. ఆ శక్తి స్థలం నుంచి వచ్చినటువంటి ఆ దివ్య జ్యోతి ఈ ప్రపంచానికి ఒక క్రాంతి, మనం అంతా పొందాలి సంక్రాంతి. జై Patriji, జై జై Patriji. Thank you.
రండి.
నా పేరు రమణి. విజయ విజయనగరం దగ్గర పద్నా మండలంలో త్రిబుల్ ఎస్పీ pyramid కట్టాను. త్రిబుల్ ఎస్పీ అంటే Sriram Swarnamala Subhash Patriji pyramid twenty one by twenty one. మరి ఈ ధ్యాన మహాయజ్ఞానికి Patriji గారి సంకల్పం ఏదైతే ఉందో పది మంది ధ్యానులకి అన్నం పెట్టాలని, అక్కడ అందరూ శాకాహారులుగా మారాలని ఏదైతే ఇన్ని సంవత్సరాల నుండి జరుగుతుందో, మరి ఈ యజ్ఞానికి సంక్రాంతికి ఒక జాకెట్ అయినా మానుకొని కనీసం ఒక జాకెట్ పీస్ రేట్ అయినా ఒక ఒక మనిషికి భోజనం పెట్టిన విలువైనా ఇచ్చి ఆ యజ్ఞానికి మహిళలు అందరూ ఇతోధికంగా సహాయం చేస్తారని నేను ఈ దీని ముఖంగా నేను అనుకుంటున్నాను.
మనందరి మనందరి గురువు, విశ్వగురువు, మనందరికీ ఆదర్శమూర్తి అయినటువంటి బ్రహ్మర్షి సుభాష్ Patriji పాదపద్మాలకు అనంతకోటి నమస్కారాలు తెలియచేసుకుంటూ, ఈరోజు చాలా అద్భుతమైనటువంటి రోజు.
రెడీ.
ఎందుకంటే నవంబర్ పదకొండవ తేదీన Patriji జన్మదిన జన్మించిన రోజు, మహావతరణ చెందినటువంటి రోజు. అదే నవంబర్ పదకొండున ప్రారంభమైనటువంటి అఖండ జ్యోతి ఎక్కడంటే Patriji శక్తి స్థలం నుంచి, Patriji జన్మదినం రోజున Patriji శక్తి స్థలం నుంచి ప్రారంభమైనటువంటి ఈ అఖండ జ్యోతి మళ్ళీ డిసెంబర్ ఇరవై ఒకటి చేరుకుంటుందంటే నలభై ఒక్క రోజు. మనం ధ్యానంలో ఫండమెంటల్గా చెప్పేది కూడా ప్రతి ఒక్కరిని నలభై ఒక్క రోజు ధ్యానం చేయమని చెప్తున్నాం. ఇది విశ్వ ప్రయత్నం లేకపోతే యాదృచ్ఛికంగా జరిగిందో తెలియదు, కానీ నలభై ఒక్కో రోజు నాటికి మళ్ళీ అక్కడ చేరుకోవడం జరుగుతుంది. అటువంటి Patriji అఖండ జ్యోతి ఇక్కడికి వచ్చి, ఆయన ఆత్మజ్యోతి ఇక్కడికి వచ్చి మనల్ని యజ్ఞంలో పాల్గొనడానికి రమ్మని ఆహ్వానం పలుకుతుంది. అంటే చాలా ఆనందించదగ్గ రోజు ఈ రోజు. మనందరం కూడా అద్భుతంగా, సంతోషంగా, విజయంగా, ఆనందంగా అక్కడికి వెళ్ళి ఆ Patriji ధ్యాన యజ్ఞంలో మనందరం పాల్గొనడమే కాకుండా మనతో పాటు మన చుట్టుపక్కల ప్రాంతాల్లో ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా అక్కడ జరగబోతున్నటువంటి ఆ యజ్ఞం యొక్క విశిష్టతను తెలియజేసి ప్రతి ఒక్కరిని కూడా అక్కడికి తీసుకెళ్లి ఈ విశ్వంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా ధ్యానిగా, శాకాహారిగా మారేటట్టు ఆ ప్రయత్నం చేయడానికి అది ఎంతో ఉపయోగపడుతుంది. కాబట్టి మేమందరం కూడా ఆ Patriji ధ్యాన యజ్ఞానికి వెళ్తున్నాం. మరి మీరందరూ కూడా రండి అని చెప్పి విజయనగరంలో ఉన్నటువంటి ప్రజలకు అందరికీ కూడా పిలుపునిస్తున్నాం. Thank you, thank you, thank you.
Thank you sir, very nice.
బ్రహ్మర్షి Patriji మనందరికీ ప్రసాదించిన ఈ dhyanam గురించి, ఈ dhyanam ద్వారా కొన్ని లక్షల మంది ప్రభావితులు అయ్యారు, కోట్ల మంది అయ్యారు, ప్రపంచవ్యాప్తం అయ్యారు. రేపు డిసెంబర్ ఇరవై ఒకటి నుంచి ప్రపంచ యోగా డే స్టార్ట్ అవుతుంది. అదే రోజు మన ధ్యాన కార్యక్రమం కూడా అక్కడ కడ్తాల్లో స్టార్ట్ అవుతుంది. ఈ ఈ కడ్తాలు ఈ ధ్యానోత్సవాల్లో కొన్ని లక్షల మంది పార్టిసిపేట్ చేస్తారు. అందరికీ అన్నదానం మనం అక్కడ ఏర్పాటు చేస్తారు. అంచేత ఈ అన్నదానానికి అవసరమైన నిధులు మన ధ్యానులందరూ తన సమీప బంధువులు, మిత్రులు, లేకపోతే పక్క కాలనీ వాళ్ళు, ఇంటి వాళ్ళు అందరి దగ్గరికి వెళ్ళి దీని గురించి వివరించి ప్రతి ఒక్కరిని భాగ్య భాగస్వాములు చేసి కనీసం ఒక్కొక్క ఒక్కొక్కరి దగ్గర నుంచి ఒక వంద రూపాయలైనా కలెక్ట్ చేసి ఈ అన్నదాన యజ్ఞంలో భాగస్వాములు కావాలని అందరినీ కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన PMC వారికి నా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.
చెప్పండి గట్టిగా. జై హో Patriji, జై హో Patriji.
Direct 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 direct.
కడ్తాలో జరగబోయే పత్రి ధ్యానమహాయాగం నాలుగుకి అందరూ తరలి రావాలని కోరుకుంటూ, వచ్చిన వాళ్ళందరూ ఎంతో కొంత ఒక బుక్ రాయించి ఇవ్వాలని కోరుకుంటూ thank you.
Okay, cinema అయిపోయింది.
Patriji గారికి నా ఆత్మ ప్రణామాలండి. ఈ కర్తాల నుంచి వీరు తీసుకొచ్చిన సందేశం ఏమిటంటే, అక్కడ యజ్ఞం జరగాలంటే అన్నప్రసాదానికి విరివిగా విరాళాలు ఇవ్వాలని వారు కోరారు. అందరం మనందరం కూడా ఈ విరాళాలు సేకరించి ఇరుగు పొరుగుతో మన గ్రామంలో విరాళాలు సేకరించి ఆ కార్యక్రమాన్ని దిగ్విజయంగా జరిపించడానికి మనం అందరం కూడా పూనుకోవాలి. నా వంతు బాధ్యతగా ఇప్పుడే సార్ దగ్గర రెండు పుస్తకాలు తీసుకొని మా గ్రామం పట్టుకెళ్ళి నేను ఆ యజ్ఞానికి నా వంతు సహకారం చేసి మొత్తం గ్రామం తిరిగి ఇది డొనేషన్ కలెక్ట్ చేద్దామని నేను నిర్ణయించుకున్నాను. మీరు కూడా మీ తోచిన సహకారం అందిస్తారని నేను కోరుకుంటున్నాను.
మాస్టర్స్ మరి విజయనగరం pyramid మాస్టర్స్ గట్టిగా ధన్యవాదాలు తెలియజేద్దాం. గట్టిగా మహా అద్భుతమైన కార్యక్రమం Patriji ధ్యాన మహాయాగం. ఆయన ఏదైతే ధ్యాన జగత్ కోసం డిసెంబర్ ఇరవై ఒకటి తారీఖున మరి ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహించడం మొదలుపెట్టారో అదే రోజే మనకు వరల్డ్ మెడిటేషన్ డే వచ్చింది. అంత మహోత్పరమైనటువంటి సంకల్ప శక్తి పత్రి గారి దగ్గర ఉంది. అదే స్ఫూర్తి, అదే మెడిటేషన్ డే రోజే మనం ప్రారంభించుకుంటున్నాం ధ్యాన మహాయాగాలు, అద్భుతంగా జరుపుకుంటున్నాం. మరి మీరందరూ తరలి వస్తారని మరొక్కసారి మీ అందరినీ ఆహ్వానిస్తూ జై హో Patriji, జై హో.